Press meet is related to Meta app fraud case. General మీడియాలో క్రిప్టో కరెన్సీ ఫ్రాడ్ లాగా ఇది చాలా uh, వచ్చింది న్యూస్ ఆర్టికల్స్ కూడా. సో ఇంతకుముందు two times we have issued press note also. కరీంనగర్లో Meta app and Meta app Pro related two cases registered అయింది. ఫస్ట్ కరీంనగర్ టూ టౌన్ పిఎస్లో, ఆ తర్వాత కరీంనగర్ రూరల్ పిఎస్లో. సో దీంట్లో కొ- ఇంతకుముందు కొంతమందికి అరెస్ట్ కూడా జరిగింది. ఆ రెండు కేసెస్లో ఇది కాకుండా ఇంకా జగిత్యాల డిస్ట్రిక్ట్ కూడా టూ కేసెస్ అయ్యి ఉన్నాయి. అక్కడ కూడా కొంత కొన్ని అరెస్ట్ జరిగింది. ఈ అన్ని కేసెస్లో main accused Varala Lokeshwar Rao, who masterminded and planned all this investment fraud, అతనికి ఆ, ఈ రోజు మేము అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాము. సో బేసిక్ డీటెయిల్స్ ఏంటి అంటే, accused, who is a resident of Hyderabad, అతనికి సాఫ్ట్వేర్ అప్లికేషన్ డెవలప్మెంట్లో ఎక్స్పర్టీజ్ ఉంది. And last six seven years నుంచి ఇతను క్రిప్టో కరెన్సీ ఇన్వెస్ట్మెంట్లో కూడా ఆ, ఉన్నారు involved. General crypto currency investment, U S D T ఉండవచ్చు, టెథర్, బిఎన్బి ఉండవచ్చు, అదర్ టైప్ ఆఫ్ క్రిప్టో కరెన్సీలో రెగ్యులర్గా ఇన్వెస్ట్మెంట్ చేసే ఉంటారు. నా ట్వంటీ ట్వంటీ ఫోర్లో అతను ఫాదర్ ద్వారా ఆ, అతనికి తులసి ప్రకాష్ ఒక పర్సన్తో పరిచయం అయింది. This person has already been arrested previously. This person is resident of Karimnagar. ఇప్పుడు ప్లానింగ్లో ఏం జరిగింది అంటే, ఇంతకుముందు యూబిట్ ఒకటి, యూబిట్ కాయిన్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ జరిగింది, బ్రిజ్ మోహన్ సింగ్. దీంట్లో బ్రిజ్ మోహన్ సింగ్ ఒక person, North Indian person involve ఉన్నారు. ఆ కేసులో కూడా చాలా మంది అరెస్ట్ జరిగింది. ఆ యూబిట్ కాయిన్ లాగా కూడా ఇంకా ఆన్లైన్ ఫ్రాడ్ మేము చేస్తాము, దీని గురించి ప్లానింగ్ జరిగింది. And he wanted some contact person in Karimnagar. ఈ చెప్పిన తర్వాత తులసి ప్రకాష్ అతనికి బూరా శ్రీధర్, దసరి రాజు, దశరి రమేష్ అండ్ కట్ల సతీష్ ఈ అందరితో పరిచయం చేయించారు. All these four people have been previously arrested also. So కలిసిన తర్వాత వాళ్ళకి ప్లానింగ్ ఏం జరిగింది అంటే, they will create this fake app. మార్కెట్లో they will convey that ఇది క్రిప్టో కరెన్సీ, నిజం ఇన్వెస్ట్మెంట్, ఇది రియల్ ఇన్వెస్ట్మెంట్. దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే ఎవ్రీ డే వన్ పర్సెంట్ ఇట్లా ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. వన్ పర్సెంట్ రిటర్న్ అంటే థర్టీ పర్సెంట్ పర్ మంత్. ఇది చూస్తే three sixty percent per year ఎంత ఇన్వెస్ట్మెంట్ ప్రామిస్ చేశారు. And ninety thousand, for example, someone invest చేస్తే ninety thousand is one thousand U S D T. వాళ్ళకి మెటా యాప్లో సేమ్ యూఎస్డిటీ ప్రపోర్షనేట్లో థౌసండ్ కాయిన్స్ ఇస్తారు. బట్ అది యాప్లో ఇస్తారు, ఫేక్ కాయిన్స్. అది నిజంగా ఇన్వెస్ట్మెంట్ జరగలేదు, జస్ట్ యాప్లో చూపిస్తున్నది.
Cash తీసుకొని they created I D and password for that person. ఆ తర్వాత వాళ్ళకి ఆ కాయిన్స్ ఇచ్చారు దీంట్లో. కానీ విక్టిమ్స్ ఏమంటారు అంటే ఇది రియల్ ఇన్వెస్ట్మెంట్, దీంట్లో అప్ డౌన్ కూడా అవుతుంది. It will go thousand to one thousand ten, just like stocks trading ఉంటాయి, అట్లాగే it will go up and down also. So వాళ్ళకి నమ్మకం వస్తుంది, ట్రస్ట్ వస్తుంది that this is real investment. కానీ బ్యాక్గ్రౌండ్లో ఇది అన్ని ఫేక్ యాప్, ఫేక్ యాప్ అది. సో ఈ ఫేక్ యాప్ క్రియేట్ చేసి నెక్స్ట్ స్టేజ్ వాజ్ ప్రచారం, ప్రపగండా చేయాలి, అందరికీ తెలిసి ఉండాలి, అప్పుడు జనాలు ఇన్వెస్ట్ చేస్తారు. సో దీనికోసం చాలా ఈవెంట్ చేయడం జరిగింది. ఈవెంట్స్లో they projected it like a very big project, investment opportunity ఇట్లా ప్రొజెక్ట్ చేశారు. They hired few people also to organize this event. First event last year ఏప్రిల్లో జరిగింది, ఫోర్త్ ఏప్రిల్ రోజు షామీర్పేటలో. ఆ ఈవెంట్లో చాలా మంది ఏజెంట్స్ జగిత్యాల నుంచి, ఈవెన్ హైదరాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి పార్టిసిపేట్ అయ్యారు. ఆ ఈవెంట్ చూసి ఇంత మంచి వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ వచ్చు వస్తున్నాయి and they can also become rich, they got influence. చాలా మంది విక్టిమ్స్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు and they started investing. Last year April నుంచి they started investing in this fake app. So దీని తర్వాత చాలా మంది ఇన్వెస్ట్ చేశారు, including the victim in this case. And approximately our estimate ఇది ఫోర్ ఫిఫ్టీ వరకు విక్టిమ్స్ ఉంటారు దీంట్లో. And investment amount can be between twenty five crore to thirty crore. This is Karimnagar data. కానీ స్టిల్ చాలా మంది victims they have not approached us. కొంతమందికి అక్యూజ్కి అక్యూజ్ రిటర్న్ కూడా ఇచ్చారు. దీనివల్ల some of the victims are not approaching and this is one of the impediment in the case. దీని గురించి at the end of the press meet నేను డిస్కస్ చేస్తాను. ఇంకా ఫస్ట్ మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా అట్రాక్ట్ చేయడానికి they conducted meetings in other places including foreign countries. Second meeting happened in Goa. ఇట్లాగే టోటల్ ఫైవ్ మీటింగ్ జరిగింది, including places in Singapore, Dubai and Thailand. Thailand, Shamirpet, Goa, ఇంకా త్రీ ఫారిన్ కంట్రీస్లో మీటింగ్ జరిగింది. All the arrangements, tickets, hotels, accommodation was done by A one and main transaction అది యూఎస్డిటి క్రిప్టో కరెన్సీలో అయింది. Then ఇది కేసు రిజిస్టర్ అయిన తర్వాత మనకి అన్ని తెలిసింది. ఫస్ట్ టూ కేసెస్లో Tulasi Prakash, Bura Sridhar, Dasari Raju, Dasari Ramesh, Katla Satish, they were arrested and remanded. One more accused Sai Kumar, he got anticipatory bail and A one at that time was still absconding. So నిన్న అతనికి అరెస్ట్ జరిగింది. ప్రీవియస్ టూ కేసెస్లో through Katla Satish we have seized Thirty tolas gold also which he purchased from Dubai and put it he has put it in mortgage in one bank. Through that we have seized this. Then mobile phones, ఇంకా కొన్ని ల్యాండ్ డాక్యుమెంట్స్ కూడా సీజ్ అయింది, అది కూడా వెరిఫై మేము చేస్తున్నాము. Through main accused one B M W car which he has purchased from proceeds of crime, plus ఒక మొబైల్ ఫోన్ ఇప్పుడు సీజ్ అయింది. ఇప్పుడు we have to produce him within twenty four hours కాబట్టి జ్యుడిషియల్ కస్టడీలో ప్రొడ్యూస్ అయిన తర్వాత పోలీస్ కస్టడీ కోసం కూడా మేము అప్లై చేస్తున్నాము. ఇంకా అతని దగ్గర ఉన్న electronic equipments and all we want to check and seize. దీంట్లో ఇంకా డీటెయిల్స్ ఉంటాయి, ఎట్లా జరిగింది ఫ్రాడ్ ఇది. మెయిన్ దీంట్లో అదర్ పీపుల్ ఇన్వాల్వ్మెంట్ కూడా వస్తున్నాయి, వాళ్ళు కూడా నేమ్ వస్తున్నాయి, కానీ I cannot reveal in media currently, ఎందుకంటే they will get alerted and plus we need to develop some evidence also. So ఇంకా ఈ కేసులో ఇంకా ఇన్వాల్వ్మెంట్ ఎవరెవరిది ఉంది, ఇంకా డీటెయిల్స్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. And further other accused involved in this case will also will be arrested. So నా తరఫు నుంచి అడ్వైజరీ ఏంటి అంటే, I have seen ఈ డిస్ట్రిక్ట్లో ఎస్పెషల్లీ ఈ ఏరియాలో there is tendency that conventional investment ఏమైనా ఉంటే ఆపర్చునిటీ, ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్లో ఎఫ్డి చేయడం, మ్యూచువల్ ఫండ్, స్టాక్స్, ఇది కాకుండా ఈ ఏరియాలో జనాలు అన్ట్రస్ట్ వర్ది ప్లాట్ఫామ్స్ కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. దీనికి ఎలాంటి బేసిస్ లేదు, జస్ట్ చుట్టుపక్కన ఫ్రెండ్ రిలేటివ్ ఎవరైనా చెప్తారు కి మంచి ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ, ఇట్లా ఇన్వెస్ట్ చేస్తే తొందరగా త్రీ మంత్స్లో డబల్ అవుతుంది డబ్బు. Because of greed and allurement of earning easy money, తొందరగా డబ్బు వస్తుంది. చాలామంది లోన్ తీసుకొని కూడా ఇన్వెస్ట్ చేశారు. దీనివల్ల కూడా చాలామంది ఫ్యామిలీస్లో ఫైనాన్షియల్ ప్రాబ్లం జరిగింది కరీంనగర్లో. చాలామందికి ఎక్సెస్ అమౌంట్ ఉంటే వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేశారు. One important thing is main only cash investment జరిగింది. దీనివల్ల కూడా మనకి డైరెక్ట్ ఇన్వెస్ట్ ఎవిడెన్స్లో ప్రాబ్లం అవుతుంది. Still we have collected required evidence to progress further in this investigation. But main ఏంటి అంటే ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ టైప్ ఆఫ్ ఈవెంట్ కండక్ట్ చేసి they influence these people, innocent investors. And ఇంకా ఒకటి ఏంటి అంటే మల్టీ లెవెల్ మార్కెటింగ్ టాక్టిక్ వాళ్ళు అడాప్ట్ చేశారు. Multi level marketing Ponzi scheme, I hope everyone is aware. Ponzi scheme ఉంటాయి మల్టీ లెవెల్ మార్కెటింగ్. దీంట్లో ఏం ఏముంటాయి అంటే ఈ టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటే అట్రాక్ట్ చేయడానికి ఇన్వెస్టర్స్కి they promise some commission also. దీంట్లో ఏం జరిగింది అంటే మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు ఇంత రిటర్న్ వస్తుంది, ఇది ఫస్ట్ లెవెల్ అయింది. కానీ మీరు ఇంకా కొంతమందికి రెఫర్ చేస్తే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తే అక్కడ నుంచి ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ నుంచి కమిషన్ కూడా వస్తుంది. ఇది second earning. First is return from your amount, second is వేరే వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేస్తే మీకు కొంత కొంచెం కమిషన్ వస్తుంది. అండ్ ఇది level wise it will go.
కింద లెవెల్ వాళ్ళు ఫస్ట్ లెవెల్లో ఫైవ్ పర్సెంట్ ఇస్తారు. దీనికి ఇంకా టూ లెవెల్ గ్యాప్ ఉంటే త్రీ పర్సెంట్ ఇస్తారు, ఇంకా త్రీ లెవెల్ గ్యాప్ ఉంటే టూ పర్సెంట్ ఇస్తారు. ఇట్లా కింద ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తున్నారు, అక్కడ ఉన్న ప- ఆ, అతను పైన ఉన్న లెవెల్స్కి అందరికీ కొంచెం కమిషన్ పోతుంది. ఇమీడియట్ లెవెల్లో ఫైవ్ పర్సెంట్, నెక్స్ట్ లెవెల్లో త్రీ పర్సెంట్, టూ పర్సెంట్, ఇక్కడ టాప్ లెవెల్ వరకు one percent, point five percent ఇట్లా ఉంటాయి. ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తే ఆ పిరమిడ్లో ఉన్న అందరికీ డబ్బు వస్తుంది. డబ్బు అంటే మెటా యాప్లో కాయిన్స్ ఫామ్లో. కానీ దీనికి రియల్ వాల్యూ ఏం లేదు. రియల్ వాల్యూ దీనికి ఉంటాయి, గోల్డ్ జ్యువెలరీకి ఉంటాయి, ల్యాండ్కి ఉంటాయి, బ్యాంక్లో ఎఫ్డి అది కూడా real value. But coins real value లేదు. But investors got fooled, they thought that this is real investment, కానీ this is fake number. So దీంట్లో యాప్ ఈ యాప్ ఎవరు క్రియేట్ చేశారు, ఆ, ఎట్లా మొత్తం ప్లానింగ్ జరిగింది, ఇంకా ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది మనకి. ఇంకా ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్తో ఏమేమి అసెట్స్ పర్చేస్ చేశారు, ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేశారు, అది కూడా డీటెయిల్స్ మేము తెలుసుకుంటున్నాము. Bank account details, crypto currency వాలెట్లో జరిగిందా ట్రాన్సాక్షన్స్ అన్ని వెరిఫై చేస్తున్నాము. సో ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ ఇది మనకి తెలిసింది. ఇంకా ఇన్వెస్టిగేషన్ చాలా స్కోప్ ఉంది. So our team, C C S inspector, specially all these two cases I have shifted to C C S. Prakash is working hard on this and under supervision of A C P Rural Vijay Kumar, they both are working hard. ఇంకా ఈ టైప్ ఆఫ్ ఫ్రాడ్స్ ఎక్కువ జరుగుతున్న ఈ ఏరియాలో కాబట్టి we are planning to create one awareness video also, in which from police in simple language will be explaining ఈ టైప్ ఆఫ్ మీకు ఇన్ఫర్మేషన్ వస్తే, ఈ టైప్ ఆఫ్ ఎవరైనా ఇట్లా చెప్తే, no we should no one should believe these words. ఎందుకు అంటే ఎవరైనా చెప్తే తొందరగా మీకు డబల్ మనీ అవుతుంది, ఈజీ మనీ వస్తుంది, that is a fraud. In today's world that is simple fraud. Not only in this investment fraud, general cyber క్రైమ్లో కూడా ఎట్లా జనాలు ట్రాప్ అవుతున్నారు. They will tell మీకు లాటరీ వచ్చింది, ఆ, మీకు ఇది వచ్చింది, మీరు ఇన్వెస్ట్ చేస్తే డబల్ అవుతుంది, ఇట్లా ఇట్లా చెప్పి they trap because of greed. ఆ తర్వాత మొత్తం అకౌంట్లో డబ్బు పోతుంది. Then they will come to police and complaint. But అప్పటి వరకు it would have gone in six seven accounts and they would have used it, withdrawn it. So దీనివల్ల ఈ టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ఫామ్లో నమ్మకం చేయకండి. My request to all citizens of this area is don't be misled by this fraudulent app, any kind of social media link, suspicious investment scam, fake app వస్తుంది, ఫేక్ లింక్ వస్తుంది, he will tell దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే డబ్బు వస్తుంది. ఇనీషియల్గా కొంతమంది రిటర్న్ కూడా ఇస్తారు, మీ అకౌంట్లో కూడా డబ్బు వస్తుంది. But this is all trap, allurement. Suppose మీరు టెన్ థౌసండ్ ఇన్వెస్ట్ చేశారు, ఈ టోల్డ్కి మీకు వన్ పర్సెంట్ పర్ డే వస్తుంది, ఫైవ్ డేస్ తర్వాత five thousand extra amount plus fifteen thousand మీ అకౌంట్లో క్రెడిట్ చేశారు. ఏమవుతుంది? You will feel trust కి నా ఇంకా వన్ ల్యాక్ ఇన్వెస్ట్ చేస్తే ఫైవ్ డేస్లో ఇంకా ఫిఫ్టీన్ థౌసండ్ వస్తుంది, ఫైవ్ థౌసండ్ ఇంకా వస్తుంది. ఇట్లాగే ఫస్ట్ వాళ్ళు డబ్బు కూడా ఇస్తారు, అక్కడ నో వన్ will stop. ఒకసారి డబ్బు రిటర్న్ అయితే you will trust more, ఆ తర్వాత ఇంకా ఇన్వెస్ట్ చేస్తారు.
ఇం- ఇంకా ఇన్వెస్ట్ చేస్తారు. దీనివల్ల you will put your hard earned money in that investment thing. ఒకసారి బల్క్ అమౌంట్ అయితే ప్లాట్ఫామ్ లో చూపిస్తున్నది కి ఇంత అమౌంట్ ఉంది, but it will not get withdrawn and get credited into your account. So don't be misled by this fraudulent app, fraudulent investment schemes. ఎవరైనా ఈ type of investment scheme and media links, social మీడియాలో లింక్స్ are fraudulent app ఇట్లా ప్రమోట్ చేస్తే ఖచ్చితంగా పోలీస్ వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే from citizens only we will get information. All this comes under, they are not legal deposits, comes under illegal deposits. ఇది డిపాజిటర్ యాక్ట్ మనకి ఉంది, సెక్షన్ ఫైవ్ కింద ఇది పెద్ద ఆఫెన్స్ ఇది. సో దీని కింద అన్ని అఫెన్స్ ఇప్పుడు రిజిస్టర్ అవుతుంది. So all these kind of illegal deposits information వస్తే కూడా మీకు సోషల్ మీడియాలో, వాట్సాప్లో, ఎవరైనా ఫిజికల్గా కూడా చెప్తే కూడా మన పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, because you never know how many victims would have been already trapped in that case, and ఇంకా innocent victims can get trapped in this case and they can be into very serious financial trouble. So uh, with this I will close this press meet, and uh, any questions are there, I will happy to answer. Thank you.